మంచివాడు. రామయ్య అనే కూలిపని చేసేవాడు ఎన్నడూ తృప్తిగా భోజనం చేసి ఎరగడు. ఆ సంవత్సరం ఆ ఊరిలో కరువు రావడం వల్ల పంటలన్నీ ఎండిపోయాయి. రామయ్యకు పని లేకుండా పోయింది. ఆ సమయంలో ఆ ఊరిలో సాధువు వచ్చారని, అందరి కోరికలు తీరుస్తున్నారని తెలిసి రామయ్య ఆయన వద్దకు వెళ్ళి, స్వామి, మా ఊరిలో బాగా వర్షాలు పడాలి, పంటలు బాగా పండాలని కోరుకున్నాడు. వెర్రివాడా, ఊరి సంగతులు నీకెందుకు? నీకేమి కావాలో కోరుకో అని సాధువుతో, నాకేమీ వద్దు. కష్టపడకుండా వచ్చే తిండి నాకు సహించదు. కష్ట సంపాదనతో గంజి తాగినా నాకు ఆనందంగా ఉంటుంది. ఈ గ్రామంలో వర్షాలు పడి పంటలు పండితే నాకు పని వస్తుంది. దానివల్ల నా కడుపు నిండగా తిండి దొరుకుతుంది అన్నాడు రామయ్య. నాయనా, నీ అమాయకపు బుద్ధికి మెచ్చుకుంటున్నాను. నీలాంటి వాళ్ళు ఉంటే వర్షాలు తప్పకుండా పడుతుంది అని పైకి చూశాడు. మరుక్షణం వర్షం కురిసింది. రామయ్య సంతోషపడ్డాడు. అంతా విన్న జనం రామయ్యను మెచ్చుకున్నారు.